Hello everyone, welcome to Thindham Ra.
అవ్వాలనుకునే వారికి, షుగర్ పేషెంట్లకి ఎంతో మంచిదైన ఓట్స్తో పుల్కాలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ పుల్కాలు ఎలా తయారు చేయాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి. కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకోవాలి. దాంట్లో ఒక గ్లాస్ నిండుగా వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్లో మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలానే ఒక స్పూన్ నిండుగా నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేసి చేసుకోవడం వల్ల పుల్కాలు చాలా రుచిగా ఉంటాయి. ఓట్స్తో చేసాం కదా, జిగురు అన్నది లేకుండా చాలా బాగుంటాయి. నీళ్ళని బాగా మరిగించుకోవాలి. ఇక్కడ నేను ఓట్స్ని వేయించుకుని మెత్తగా పొడి చేసుకున్నాను మిక్సీ జార్లో. ఆ పొడిని ఏ గ్లాస్తో అయితే మనం వాటర్ వేసామో అదే గ్లాస్తో 1.5 గ్లాసు ఓట్స్ పొడి వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ముందుగా ఒక గ్లాసు నిండుగా ఓట్స్ పొడి వేసి వాటర్లో బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. తర్వాత మిగిలిన అర గ్లాసు కూడా వేసి కలుపుకోవాలి. మనం వేసిన పిండి అంతా వాటర్లో బాగా కలిసేలా కలుపుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు పైన మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసి బాగా మర్దించుకోవాలి. తర్వాత మీకు నచ్చిన సైజులో ఉండల్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పిండిని ఇలా కలుపుకున్న వెంటనే కూడా చేసేసుకోవచ్చండి. తర్వాత పీట పైన కొంచెం పిండి వేసుకోవాలి. ఓట్స్ పొడి అయినా వేసుకోవచ్చు, లేదా గోధుమ పిండి కానీ జొన్న పిండి కానీ మీకు నచ్చిన ఏదైనా వేసుకోవచ్చు. మనం చేసి పెట్టుకున్న ఒక ఓట్స్ ముద్దని పీట పైన కొంచెం పిండి వేసి పైన ఇలా ఒత్తుకోవాలి. మరీ పలచగా కాకుండా మరీ దలసరిగా కాకుండా ఒత్తుకోవాలి. రౌండ్గా రావండి ఇక్కడ మనకి, ఎందుకంటే ఓట్స్ పొడితో చేస్తున్నాం కాబట్టి. తర్వాత మీకు నచ్చిన సైజులో మూత తీసుకుని ఇలా కట్ చేసుకుని చుట్టూ ఉన్న పిండి తీసివేస్తే కనుక అన్నీ రౌండ్గా ఒకే సైజులో వస్తాయి. ఇక్కడ వచ్చిన క్యాన్ పైన ఉన్న మూతను ఒత్తుకున్నానండి. చూసారా, మరీ పలచగా కాకుండా మరీ దలసరిగా కాకుండా ఈ విధంగా చేసి పక్కన పెట్టుకున్నాను. మొత్తం పిండి అంతటిని ఇలాగే చేసి పక్కన పెట్టుకోవాలి. మనం రౌండ్గా కట్ చేసిన తర్వాత పక్కన పిండి ఉంటుంది కదండి, ఆ పిండి అంతటిని కలిపి పక్కన పెట్టుకోవాలి. అలా 2-3 చేసిన తర్వాత ఆ పిండి అంతటిని మళ్ళీ ముద్దలా చేసి ఇలా చపాతీలా ఒత్తి మళ్ళీ రౌండ్గా కట్ చేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలా చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక పెనం పెట్టుకుని కొంచెం వేడవనివ్వాలి. ఇలా వేడైన తర్వాత మనం చేసి పెట్టుకున్న ఓట్స్ చపాతీని వేసుకోవాలి. ఓట్స్ చపాతీ అనొచ్చు, ఓట్స్ పుల్కా అనొచ్చు. ఇలా ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు నూనె వేసుకోకుండా ఇలా వేయించి తీసి తినేయచ్చు. లేదు మాకు కొంచెం హెల్తీగా టేస్టీగా కావాలనుకునే వాళ్ళు కొంచెం నెయ్యి కానీ నూనె కానీ ఈ ఓట్స్ చపాతీ పైన ఇలా పైన వేసుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చక్కగా పొంగుతూ చాలా బాగా వస్తాయండి ఓట్స్ చపాతీలు.
ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ ఇలా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. అంతే అండి, ఓట్స్తో పుల్కాలు లేదా చపాతీలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ఒకటి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టి మరొకటి వేసి మొత్తం అన్ని చపాతీలు ఈ విధంగానే కాల్చుకోవాలి. మీకు నచ్చిన కర్రీతో తింటే చాలా బాగుంటాయండి చపాతీలు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి, షుగర్ పేషెంట్లకి ఎంతో మంచిదండి ఓట్స్తో చేసిన చపాతీలు. ఓట్స్ని ఒకసారి తెచ్చుకున్న తర్వాత ఖాళీ మూకుల్లో వేసుకుని చక్కగా దోరగా వేయించి పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత పొడి చేసి పెట్టుకుంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఓట్స్తో ఇలా చపాతీలు చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఓట్స్తో చేసిన చపాతీలన్నీ కాల్చి పక్కన పెట్టుకోవాలి. మీకు నచ్చిన చట్నీస్తో కానీ, కర్రీస్తో కానీ, పచ్చడితో కానీ తింటే చాలా బాగుంటాయండి. చూడండి ఎంత మెత్తగా దూదులా వచ్చాయండి చపాతీలు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ ఓట్స్ చపాతీలు చాలా మృదువుగా చాలా టేస్టీగా ఉంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి. ఇలా చేతి వేలతో తుంచితేనే చక్కగా వచ్చేస్తుందండి. మీకు నచ్చిన కర్రీస్తో కానీ చట్నీస్తో కానీ తీసుకోవచ్చు. మీరు కూడా తప్పనిసరిగా ఇలా ఓట్స్తో ఉంటే కనుక తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. షుగర్ పేషెంట్లకి ఎంతో మంచిదైన ఓట్స్తో చేసిన చపాతీలు ఎలా తయారు చేయాలో చూశారు కదా, మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారు రోజు ఇలా చపాతీలు చేసి తినండి, మంచిగా వెయిట్ లాస్ అవుతారు. ఈ ఓట్స్తో చేసిన చపాతీల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.